Home chef recipes Telugulo టేస్టీగా, సింపుల్గా, అలాగే లంచ్ బాక్స్కి కూడా తీసుకెళ్ళేటట్లు కాలీఫ్లవర్తో ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ఒక పెద్ద కాలీఫ్లవర్ని ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా పెద్దవిగా కాకుండా ముక్కలుగా చేసుకున్న తర్వాత మరుగుతున్న నీళ్ళలో ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీన్ని నీళ్లు వార్చేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే మనకు నచ్చిన కూరగాయలు అంటే ఈ విధంగా ఒక క్యారెట్, అలాగే క్యాప్సికమ్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మసాలా దినుసులుగా ఒక పట్ట, 2 యాలకుల్ని కొద్దిగా చితక్కొట్టుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 3-4 లవంగాలు ఈ విధంగా తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఈ కాలీఫ్లవర్ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని 2 టీ స్పూన్లు కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలు పౌడర్ అయినా కారపొడి వేసుకుని అందులో ఒక చిటికెడు రంగు కావాలి అనుకుంటే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత 4-5 టేబుల్ స్పూన్లు కానీ లేదా ఒక పావు కప్ అయినా శుభ్రంగా జల్లించుకున్న మైదా వేసుకోవాలి. ఇందులో బైండింగ్ కోసము 2-3 టీ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఒకవేళ పెరుగు వేడి చేయటం నచ్చదనుకున్నప్పుడు మనం వాటర్ కూడా చిలకరించుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఈ విధంగా క్రష్ చేసుకున్న పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్లు ముందుగా ఈ పిండితోటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ని నెమ్మదిగా కలుపుకుంటూ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. దీన్ని మరీ ఎక్కువగా వాటర్ చేసుకుంటే ఇది మనం వేపినప్పుడు ఆయిల్లో విడిపోతుందన్నమాట, ఈ పేస్ట్ దీనికి అంటుకోకుండా. అందువల్ల కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. ఆ తర్వాత వేడిగా అయిన నూనెలో మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని ఇలా మనం ఒక్కొక్క కాలీఫ్లవర్ని విడివిడిగా వేసుకుంటూ దోరగా వేగేంత వరకు వేయించుకుని తీసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నట్లుగా ఒక్కొక్క కాలీఫ్లవరే వేసుకోవాలి. దీన్ని మనం కొంచెం నెమ్మదిగా ఈ మసాలా మొత్తాన్ని కూడా ఈ ముద్ద కాలీఫ్లవర్కి పట్టించుకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే మరి గట్టిగా ఉంటేనేమో కాలీఫ్లవర్కి పట్టుకోవడం కష్టంగా ఉంటుంది. అలానే కొంచెం లిక్విడ్గా చేసేస్తే వేగేటప్పుడు సెపరేట్ అయిపోతుంది అనమాట. కాలీఫ్లవర్ విడిగా, మసాలా విడిగా అయిపోయి మామూలు పకోడీలాగా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా మనం ఈ పేస్ట్ని చక్కగా ఎంతైతే సరిపోతుందో ఆ విధంగా పట్టించుకోవాలి. దీన్ని 10 నిమిషాల పాటు మసాలాలో మనం మ్యారినేట్ చేసుకుంటే కూడా చక్కగా మసాలాలు దీనికి పడతాయన్నమాట. ఈ విధంగా రంగు వచ్చేటట్లుగా వేపుకుని తీసేసుకోవటమే. ఇదే విధంగా మొత్తం కాలీఫ్లవర్ని కూడా మనం దీన్ని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇలాగే తీసుకుంటే కూడా ఈవినింగ్ స్నాక్గా టీ టైంలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సైడ్ డిష్గా మనం రసం Rice లేదా పప్పు ఇలాంటి వాటిలో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా అన్నిటినీ చూస్తున్నారు కదా, ఇలాగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు Fried Rice కోసం ముందుగా అడుగు మందంగా ఉండే బాణల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందాక మనం వేయించుకున్నాం కదా పకోడీని, అదే ఆయిల్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ స్టార్ ఫ్లవర్, అలాగే మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని కొద్దిగా అలా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ వరకు షాజీరా కూడా వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి అనుకుంటే ఇదే టైంలో వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇవన్నీ కూడా ఈ పచ్చిమిర్చి కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి షాజీరా కానీ జీలకర్ర కానీ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఒకవేళ వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని 1-2 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఈ టైంలో మనం ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి సాల్ట్ కావాలంటే ఒక పావు స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత మిగతా సాల్ట్ సరిచూసుకుని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సాల్ట్ వేయకుండానే వేపుతున్నాను. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్, తర్వాత క్యారెట్. క్యారెట్ పెద్దదైతే కనుక సగం వేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ చిన్నదైతే ఒక క్యారెట్ మొత్తం కూడా వేసుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన కూరగాయలు ఏవైనా కూడా సన్నగా తరిగి క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యాబేజ్ వేయట్లేదు, క్యాప్సికమ్ క్యారెట్ మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. ఉంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత వీటిని కూడా దోరగా వేపుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ తొందరగానే కుక్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు వేపుకోవాలి. లేదంటే మనం మూత పెట్టుకుని కూడా కుక్ చేసుకోవచ్చు. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కావాలనుకుంటే నీళ్ళ మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవచ్చు. మూత పెట్టుకోవటం వల్ల అందులోనే మనకు వాటర్ వస్తుంది, దాంతో కుక్ అయిపోతుంది. 2-3 నిమిషాల్లోనే మెత్తబడిపోతాయి క్యారెట్, క్యాప్సికమ్. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులో మనం ముందుగా పొడి పొడిలాడేటట్టుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కొద్దిగా వెచ్చగా అయ్యేటట్లుగా ఆరనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇది సోనా మసూరి రైసే అనమాట. కావాలనుకుంటే బాస్మతి బియ్యంతో కూడా అన్నం వార్చి చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడేటట్టుగా కొద్దిగా వెచ్చగా ఉండేటట్లు ఆరబెట్టి పెట్టుకున్న రైస్ని మనకెంత కావాలో అంత చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు Rice అయితే దీనికి సరిపోతుంది. ఒక గ్లాసు బియ్యంతో చేసుకున్న అన్నాన్ని ఇక్కడ నేను వేసుకుంటున్నాను అనమాట. కొద్ది కొద్దిగా అన్నం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. అప్పుడే మనకు పూర్తిగా బాగా కలుస్తుంది. ఈ అన్నం ముద్దలేమీ లేకుండా చక్కగా చేత్తో కావాలన్నా కూడా నలుపుకుంటూ కలిపేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నాన్ని కూడా వేసేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా అన్నం వేసిన తర్వాత మనం మిగతా పొడుల్ని వేసుకుందాము. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుందన్నమాట. ముందుగానే క్యాప్సికమ్ క్యారెట్లో వేసేస్తే మనకు ఫైనల్గా అన్నం తినేటప్పుడు ఆ టేస్ట్ ఉండదన్నమాట. అందువల్ల ఈ విధంగా అన్నం వేసి బాగా ఈ కూరగాయ ముక్కలు మసాలా అంతా పట్టేటట్లుగా వేపుకునేసిన తర్వాత చివరిగా మనము మరికొంచెము కారపొడి, అంటే సెపరేట్గా వేసుకుంటాం కదా రెడ్ చిల్లీ పౌడర్, అది వేసుకోవాలి. రంగు కోసం అయితే కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు మనం తినే కారాన్ని బట్టి మిరియాల పొడి కూడా చల్లుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ బాగా చల్లిన తర్వాత ఈ పొడులన్నీ కూడా అన్నానికి బాగా పట్టేటట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత చివరగా ఇందులో సోయా సాస్ ఒక 1.5 నుంచి 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత వెనిగర్ 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ వెనిగర్ లేకపోతే ఒక 2 టీ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని గింజలు లేకుండా తీసేసి ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవంతా కూడా బాగా కలిసేటట్లుగా అన్నం చెదిరిపోకుండా చక్కగా దీన్ని బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ అన్నంలో ఇవన్నీ కూడా కలిసిన తర్వాత మనం ముందుగానే కాలీఫ్లవర్ని వేపి పెట్టుకున్నాం కదా, దీన్ని అన్నం మీద వేసేసుకుని లైట్గా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా కలిపేస్తే ఈ ముక్కలన్నీ మెత్తబడిపోయి తినేటప్పుడు అంత బాగుండదు. అందుకే నేను ఇక్కడ సగం వరకు మాత్రమే వేసుకుని ఈ కాలీఫ్లవర్ 65ని సెపరేట్గా కొన్ని పెట్టుకున్నాను. అన్నంలోకి పక్కన పెట్టుకుంటే నంచుకుని తినడానికి చాలా బాగుంటుంది, తొందరగా మెత్తబడిపోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని మనం లంచ్ బాక్స్లోకి విడివిడిగా రైస్ని కలుపుకుని పక్కన వేరే గిన్నెలో కాలీఫ్లవర్ని తీసుకెళ్ళి కూడా అప్పటికప్పుడు వేసుకుని తినొచ్చు, లేదా నచ్చితే అలాగే కలుపుకొని తినొచ్చు. చివరగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుంటే ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఈ Recipe మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.